ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో ఆ నియోజకవర్గానికి ప్రత్యేక స్థానం ఉంది. ఎన్నికల బరిలో అలనాటి ఎన్టీఆర్ ప్రాతినిధ్యం వహించిన ప్రాంతం ఆ నియోజకవర్గం. అప్పుడు ఇప్పుడు ఆ ప్రాంతం పేరు రాష్ట్ర రాజకీయాల్లో ఓ కలికితురాయి అని చెప్పొచ్చు. నాటి స్వాతంత్రయానం నుండి నేటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు ఆ నియోజకవర్గ సమీకరణాలు, అక్కడ పోటీ పడే నాయకుల బలాబలాలేంటో ఒకసారి చూద్దాం. రాజకీయ పరంపరగా శ్రీకాకుళం జిల్లా పేరు చెప్పగానే టక్కును గుర్తొచ్చే నియోజకవర్గం టెక్కలి. కులగణన ప్రకారం ఈ జిల్లాలో ఎక్కువ శాతం కాళింగ సామాజిక వర్గం ఉన్న ప్రాంతంగా చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం టెక్కలి నియోజకవర్గంలో సుమారు రెండు లక్షల ముప్పై ఐదు వేల ఆరు వందల నలభై మంది ఓటర్లు ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు పదహారు ఎన్నికలు జరిగాయి. ఇందులో నాటి నుండి నేటి వరకు కూడా జనరల్ కేటగిరీనే నడుస్తుందని చెప్పవచ్చు. స్వాతంత్రయానం తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో స్వాతంత్ర అభ్యర్థిగాను, పంతొమ్మిది వందల యాభై ఐదులో కాంగ్రెస్ గుర్తుతోనూ గెలిచారు రొక్కం లక్ష్మీ నరసింహ దొర. పంతొమ్మిది వందల అరవై రెండులో కాంగ్రెస్ పార్టీపై గౌతు లచ్చన్న ఏర్పాటు చేసిన స్వాతంత్ర పార్టీ గుర్తుతో రోణంకి సత్యనారాయణ గెలుపొందారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో మళ్లీ అదే స్వతంత్ర పార్టీ గుర్తుతో నెచ్చెర్ల రాములు అనే అభ్యర్థి గెలుపొందారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కాంగ్రెస్ రెండు ఓటముల అనంతరం స్వాతంత్ర పార్టీపై సత్తారు లోకనాథం నాయుడు కాంగ్రెస్ జెండాను ఎగరవేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎన్నికల సంగ్రామంలో మళ్లీ కాంగ్రెస్ ఓటమి పాలై జనతా పార్టీ తరపున బమ్మిడి నారాయణస్వామి గెలుపును కైవసం చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో అట్టాడ జనార్దన్ రావు ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మొట్టమొదటిసారిగా టీడీపీ తరపున నిలిచిన గెలిచిన అభ్యర్థి వరద సరోజ. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అదే తెలుగుదేశం పార్టీ జెండాతో దువ్వాడ నాగావళి విజయకేతనం ఎగరవేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అత్యధిక మెజారిటీని కైవసం చేసుకుంటూ ఆంధ్రుల అభిమాన నటుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు వీర విజయకేతనం ఎగరవేశారు ఇక్కడ. పంతొమ్మిది వందల తొంభై ఐదులో టెక్కలి నుండి గెలుపొందిన ఎన్టీఆర్ రాజీనామా చేయడంతో బై ఎలక్షన్ చోటు చేసుకున్న నేపథ్యంలో టీడీపీ తరపున హనుమంతు అప్పయ్య దొర పోటీ చేసి గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల వేళ కొత్త అభ్యర్థి డాక్టర్ కొర్ల రేవతిపతి టీడీపీ జెండాతో గెలుపొందారు. ఏడు ఎన్నికల అనంతరం రెండు వేల నాలుగులో హనుమంతు అప్పయ్య దొర గెలుపుతో మళ్లీ కాంగ్రెస్ జెండా ఇక్కడ ఎగిరిందనే చెప్పాలి. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజన అనంతరం చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో టీడీపీ అభ్యర్థి కింజరాపు అచ్చెన్నాయుడుపై కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన కొర్ల రేవతిపతి గెలుపొందారు.
అదే సంవత్సరంలో రేవతిపతి హఠాన్మరణం చోటు చేసుకున్న క్రమంలో తరువాత జరిగిన ఉప ఎన్నికల్లో కొర్ల రేవతిపతి సతీమణి కొర్ల భారతి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో అప్పటికే బాహ్య ప్రపంచంలో నడుస్తున్న వైకాపా పార్టీ తరపున పోటీలో ఉన్న అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్పై టీడీపీ నేత కింజరాపు అచ్చెన్నాయుడు గెలుపొందారు. మళ్లీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల పర్వంలో జగన్ హవా వీస్తున్న సమయంలో కూడా వైకాపా అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్ని ఓడిస్తూ గెలుపును తన ఖాతాలో వేసుకున్నారు అచ్చెన్నాయుడు. స్వాతంత్రయానం నుండి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు వరుసగా ఐదు సార్లు, మధ్యలో కాంగ్రెస్, తర్వాత వరుసగా రెండు సార్లు గెలుపును తన ఖాతాల్లో వేసుకుంటూ వస్తుంది తెలుగుదేశం పార్టీ. గడిచిన పదహారు ఎన్నికల పర్వాలలో టెక్కలి నియోజకవర్గం నుండి ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యే అభ్యర్థి మళ్లీ మళ్లీ గెలిచిన ఆనవాళ్లు లేవు. అయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది జరిగిన ఎన్నికలలో వరుసగా తానే విజయం పొందిన అచ్చెన్నాయుడు టెక్కలిలో ఆ చరిత్రను బ్రేక్ చేశారని చెప్పాలి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సంగ్రామంలోకి వస్తే టెక్కలి అసెంబ్లీ సెగ్మెంట్ రేసుల్లో సప్తహస్వాలు పోటీ పడనున్నాయి. ఇందులో ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్సీపీ, టీడీపీ, కాంగ్రెస్ అభ్యర్థులు కాగా జై భారత్ పార్టీ, బహుజన్ సమాజ్వాదీ పార్టీ స్వతంత్ర అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ప్రస్తుత అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ తరపున దువ్వాడ శ్రీనివాస్ పోటీ చేయగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన టీడీపీ తరపున కింజరాపు అచ్చెన్నాయుడు పోటీలో ఉన్నారు. కాంగ్రెస్లో మాజీ కేంద్ర మంత్రిగా చేసిన కిల్లి కృపారాణి నాడు వైకాపా తీర్థం పుచ్చుకుని పార్టీలో తనకు అవమానాలు జరిగాయంటూ ఆ పార్టీని వీడి మళ్లీ తన మొదటి పార్టీ అయిన కాంగ్రెస్లో చేరి తన పరాభవానికి ప్రతీకార చర్యను కోరుతూ పోటీలో నిల్చున్నారు. ఈ నేపథ్యంలో ఈ ముగ్గురితో పాటు మరో నాలుగు కొత్త ముఖాలు కూడా మేము సైతం ఎన్నికల బరిలో అంటూ పోటీ పడుతున్నారు యువకులు. జై భారత్ పార్టీ తరపున మత్స్యకార సామాజిక వర్గం నుండి బైపల్లి పరమేశ్వరరావు, బహుజన్ సమాజ్వాదీ పార్టీ తరపున ఎస్సీ సామాజిక వర్గం నుండి చింతాడ శ్రీను, బీజేపీ రెబెల్ అభ్యర్థి కళింగ సామాజిక వర్గానికి చెందిన అట్టాడ రాజేష్, స్వాతంత్ర అభ్యర్థి గెడ్డవలస రాములు పోటీ పడుతున్నారు. ఇప్పుడు టెక్కలి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ వర్సెస్ టీడీపీ నడుస్తున్న వేళ కాంగ్రెస్ అభ్యర్థిగా కిల్లి కృపారాణి పోటీ చేయడంతో కొన్ని ఓట్లు చీల్చే అవకాశం కూడా లేకపోలేదు. అయితే ఆ ఓట్లు వైఎస్ఆర్సీపీ నుండి చీలబోతున్నాయా లేక టీడీపీ నుండి చీలబోతున్నాయా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్న వేళ ఆవిడ పోటీ మాకే లాభమని టీడీపీ శ్రేణులు చంకలగుద్దుకుంటే వైఎస్ఆర్సీపీ శ్రేణులు మాత్రం ఆవిడకు ఓట్ బ్యాంకే లేదంటూ కొట్టిపడేస్తున్నారు. తనకు పరాభవం కలిగించిన పార్టీకి ఏ విధంగానైనా దెబ్బ కొడతారంటూ ఆమె ఒక సైంధవ పాత్ర పోషించడం ఖాయమంటున్నారు కాంగ్రెస్ శ్రేణులు.
ప్రధాన పార్టీల నేతల్లో ఒకరైన కింజరాపు అచ్చెన్నాయుడు వెలమ సామాజిక వర్గం వారైతే, మరో ఇద్దరు దువ్వాడ శ్రీనివాస్, కిల్లి కృపారాణి కళింగ సామాజిక వర్గంలో వారే. ఇక్కడ కళింగ సామాజిక వర్గం బలంగా ఉన్న నేపథ్యంలో పంతొమ్మిది వందల యాభై రెండు నుండి నేటి వరకు ఎన్టీఆర్, నెచ్చెర్ల రాములు, కింజరాపు అచ్చెన్నాయుడు, లక్ష్మీ నరసింహ దొర మినహా అందరూ కళింగ నేతలే. రెండు వేల తొమ్మిది వరకు కాళింగలే గెలుస్తూ వస్తున్న నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వెలమలదే పైచేయిగా నడుస్తుంది ఇక్కడ. ఇప్పుడు ఉన్న సమీకరణాల నేపథ్యంలో వెలమ వర్సెస్ కళింగ యుద్ధం నడుస్తుందనే చెప్పొచ్చు. సామాజిక వర్గం ఎక్కువగా కాళింగులదైనా అధికార పీఠం మాత్రం గత రెండు ఎన్నికలలో వెలమ సామాజిక వర్గానికి చెందిన నేతకే మకుటం ధరింపజేస్తున్నారు ఇక్కడ ప్రజలు. గతంలో జగన్ హవాను సైతం వెనుకకు నెట్టి గెలిచిన అచ్చెన్నాయుడు ఇప్పుడు కూడా సంక్షేమ పాలనను ఓడిస్తారా, లేక జగన్ తెచ్చిన కొత్త సంస్కరణలు, సంక్షేమాలు ఈసారైనా వరుసగా ఓటమి పాలవుతున్న దువ్వాడను గెలిపిస్తాయో లేదో చూడాలంటే జూన్ నాలుగు వరకు వెయిట్ చేయాల్సిందే అంటున్నారు ఓటర్ మహాశయులు. అయితే వీరిరువురిలో ఎవరు ఓడినా చరిత్రే, ఎవరు గెలిచినా చరిత్రే.